బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని ఏడు, ఎనిమిది, తొమ్మిది వార్డుల్లో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పర్యటించారు. వార్డుల్లో జరిగిన అభివృద్ధి పనులను పరిశీలించి స్థానిక ప్రజలను సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రజలకు సమస్యలు పరిష్కరిస్తామని ఆమె హామీ ఇచ్చారు. అనంతరం ఆమె మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సమపాలనలో సంక్షేమంతో పాటు అభివృద్ధి జరుగుతుందని చెప్పారు. నేడు రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినోత్సవం వైసీపీ ప్రకటించడం సిగ్గుచేటన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సరంలో ఆర్థిక లోటు ఉన్న అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసిందన్నారు. అంతేకాక ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చి దిశగా అడుగులు వేస్తుందని చెప్పారు. గత ప్రభుత్వంలో భారీ అవినీతి జరిగిందని, ఇప్పుడు ప్రజలే వైసీపీ అవినీతిని బయటపెడుతున్నారని చెప్పారు. జగనన్న కాలనీలో జరిగిన అవినీతిని ప్రజలు ఎక్కడికి వెళ్లినా తమకు విన్నవించుకుంటున్నారని అన్నారు. వైసీపీ పాలనలో జరిగిన అవినీతిని బయటకు తీసి విచారణ జరిపించే చర్యలు తీసుకుంటామని ఆమె తెలిపారు.
మనుషులు చేరాలి, అదే కదా. అలా జరగనప్పుడు మొత్తం క్యాన్సర్ ఫస్ట్ ఇల్లు లేని వాళ్ళ కాదా?
పా వెనక్కి జరిగిన రండి రామ్మా.
మెజార్టీతో మీ నమ్మకంతో నన్ను గెలిపించారు. అదే నమ్మకంతో ఐదు సంవత్సరాలు మీకు పనిచేసి కోవూరు నియోజకవర్గ ప్రజల కష్టాలు తీరుస్తానని చెప్పి ఎంపీ వేమిరెడ్డి గారి ప్రభాకర్ రెడ్డి గారి సహారంతో సహకారంతో మీకు మీ కష్టాలు తీరుస్తానని కూడా మాటిస్తున్నాను. ఇది ఒక్కటే కాదు, వీళ్ళు మచ్చుకు మాత్రమే ఈ రోజు నేను హౌసింగ్ చెప్పాను. ఇరిగేషన్ కాలువల్లో అయితే వాళ్ళు తిన్నదానికి అవధులు లేవు. అదేవిధంగా ప్రతి ఒక్క దాంట్లో రోడ్లు అయితేనేమి, ఎక్కడ ఎక్కడ రోడ్లు వేశారో, ఎక్కడ ఇరిగేషన్ కాలువలు ఉన్నాయో, ఎక్కడ ప్రభుత్వ భూములు ఆక్యుపై చేశారో మొత్తం కూడా బయటికి తీసుకొని వస్తాము. ఇప్పుడు దాకా పోనీలే పాప వీళ్ళు ఏదో చేసేసారు, తప్పులు చేశారు అని ఇప్పుడు దాకా అనుకుంటే ఈ రోజు మళ్ళీ వెన్నుపోటు దినం ఒకటి ఎత్తుకొని వచ్చారు. కాబట్టి వీళ్ళు ఎవరికి వెన్నుపోటు పొడిచారో అది ప్రజలకి తప్పకుండా తీసి చూపిస్తామని కోవూరు నియోజకవర్గంలో ఈ రోజు మీకు అందరికీ తెలియజేస్తాం.